ఒక రాజు అత్యంత కుబేరుడుగా మారాలి అంటే ఆ ప్రజల మీద విపరీతమైన దోపిడీ జరగాలి. ఒక దేశంలో అదానీ అంబానీలు ప్రపంచ కుబేరుల్లో మొదటి పది స్థానాల్లో ఉండాలి అంటే ఆ దేశంలో ఎనభై శాతం పేద ప్రజలు ఒంటి మీద గుడ్డ అర్ధాకలితో బతకాల్సి ఉంటుంది. ఇది ఒక సూత్రం, సమాజంలో ఉండే ఒక ఆర్థిక సూత్రం ఇది. కాబట్టి నిజాం రాజు అంత గొప్పగా పరిపాలన సాగించడం, అంత గొప్పగా డబ్బులు సంపాదించడానికి కారణం ఏంటి? ఇందులో ఒకటి, మొదట్లో ఉండే ఈ పన్ను వసూలు పద్ధతి. అంటే మొత్తం నిజాం సంస్థానంలో ఆనాడు ఐదు కోట్ల ముప్పై లక్షల ఎకరాల సాగు భూమి ఉండేది. మీరు హైదరాబాద్ సంస్థానం అనగానే తెలంగాణ ఎనిమిది జిల్లాలు అనుకోవద్దండి. తెలంగాణ ఎనిమిది జిల్లాలు, మరఠ్వాడ ఐదు జిల్లాలు, కన్నడ ప్రాంతంలో మూడు జిల్లాలు. ఈ మూడు భాషలతో పాటు ఉర్దూ అదనంగా యాభై శాతం, అంటే ఎనిమిది జిల్లాలంటే యాభై శాతం నిజాం సంస్థానం హైదరాబాదు తెలుగు ప్రాంతంలో ఉండేది. అప్పటికి దాదాపుగా తొంభై లక్షల తెలుగు జనాభా, తెలుగు ప్రజలు ఆనాడు ఈ ఎనిమిది జిల్లాల్లో తెలంగాణ ప్రజలు ఎనభై లక్షలు ఉండేవారు. పన్నెండు శాతం ముస్లిం జనాభా ఉంది, కేవలం పన్నెండు శాతం. ఈ జనాభాని ఇరవైలకు ముందు ఏం జరిగింది అంటే వీళ్ళు డైరెక్ట్ గానే పన్ను వసూలుదారులను పెట్టి వసూలు చేసేవాళ్ళు. కానీ సాలార్ జంగ్ మ్యూజియం మనం చూస్తున్నామే, ఆ సాలార్ జంగ్ అనే ఆయన మంత్రి అయిన తర్వాత ఆయన చేసిన పని ఏంటంటే ఈ ఐదు కోట్ల ముప్పై లక్షల ఎకరాల్లో మూడు కోట్ల ఎకరాల భూమిని, మూడున్నర కోట్ల ఎకరాల భూమిని, మూడు కోట్ల పైచిలుకు భూమిని, అంటే దాదాపుగా యాభై శాతం పైగా భూమిని, అరవై శాతం భూమిని భూమి శిస్తు కిందకు తీసుకొచ్చాడు. దీన్ని దీవానీ పద్ధతి అంటారు. ఇక్కడ మన తెలంగాణ ప్రాంతంలో దీన్ని దీవానీ పద్ధతి అంటారు. దీని మీద డైరెక్ట్ గా ప్రభుత్వమే మనుషుల్ని పెట్టి పన్ను వసూలు చేసుకునేది నిజాం ప్రభుత్వం. దీంట్లో రెండో పద్ధతి ఉంది. అదేంటి అంటే దీంట్లో ఈ జమీందారులు, జాగీర్దారులు, దేశముఖులు, దేశపాండేలు, ముక్తేదారులు, పటేళ్లు, పట్వారీలు, ఇట్లా ఒక లిస్టు, చాలా పొలుగు లిస్టు ఉంది. వీళ్ళందరికీ కలిపి ఒక లక్ష, ఒక కోటి, కోటిన్నర లక్షలు, అంటే కోటి ఒక కోటి యాభై లక్షల భూమి, ఎకరాల భూమి వీళ్ళ చేతుల్లో ఉండేది. మిగిలింది ఒక పది శాతం భూమి ఏదైతే ఉందో ఆ పది శాతం భూమి నిజాం యొక్క సొంత కమతం. అంటే నిజాం ప్రభుత్వం వేరు, నిజాం కుటుంబం యొక్క సొంత కమతం. పది శాతం భూమి అంటే ఐదు కోట్ల ఎకరాల్లో అంటే ఒక యాభై లక్షల ఎకరాలు ఆయనకి సొంతానికి ఉండేది. మన ఇళ్లలో కూరగాయలు పెంచుకునే పెరడ్లాగా ఆయనకు ఉండేది. దీని నుంచి వచ్చే ఆదాయం వాళ్ళ కుటుంబ ఖర్చులకి పాపం వాడుకుంటూ ఉండేవాళ్ళు. ఈ ఐదు యాభై లక్షల ఎకరాల్లో ఉండే భూమిలో ఉండే పంట శిస్తు మొత్తం అంతా వాళ్ళకు వాడుకుంటూ ఉండేవాళ్ళు. దీన్ని సర్ఫే ఖాన్ అంటారు. అంటే ఆయన సర్ఫ్ ఏ ఖాన్ అంటే నేను పండించుకునే ప్రాంతం అని అర్థం ఉర్దూలో దాని అర్థం. ఇది భూమి పద్ధతి. ఈ భూమి పద్ధతిలో ఆ రోజుల్లో అంటే ఆంధ్ర మహాసభ ఇరవైలో ప్రారంభమయ్యి నలభైలో అది ఒక తీవ్రమైన పోరాట దశ తీసుకునే వరకు నలభై రెండు వరకు, నలభైలో రావి నారాయణ రెడ్డి దానికి అధ్యక్షత వహించిన తర్వాత నలభై రెండులో అది విడిపోయింది. ప్రజల కోసం పోరాడాలి అనేవాళ్ళు కాదు, భాష గురించి మాత్రమే మాట్లాడుకుందాం, నిజాం కాలంలో అంతా ఉర్దూ నడుస్తుండేది మాట్లాడుకుందాం అనే దశ నుంచి దాన్ని కంప్లీట్ గా మార్చిన ఆంధ్ర మహాసభ ఏదైతే ఉందో ఆ ఆంధ్ర మహాసభ దీని ఆవిర్భావం. ఈ కాలం నాటికి నిజాం పరిస్థితులు ఇవి. దీంట్లో ఒక ఎనిమిది కోట్ల రూపాయలు ఏడాదికి ఆదాయం వచ్చేది, మూడున్నర లక్షల ఎకరాలు ప్రభుత్వం దివానీ పద్ధతిలో ఉండే భూమి నుంచి. కానీ ఒక కోటిన్నర ఎకరాలు ఏదైతే ఉందో, నేను చెప్తుంది మూడున్నర కోట్ల ఎకరాల మీద ఎనిమిది కోట్లు వచ్చేది. కానీ జమీందారులు జాగీర్దారుల పరిపాలనలో ఉన్న దాంట్లో ఎంత ఉంది? కేవలం కోటిన్నర ఎకరాలే ఉంది. కానీ కోటిన్నర ఎకరాల్లో ఐదు కోట్ల ముప్పై లక్షల ఆదాయం వాళ్ళు తీసుకు అంటే మీరు చూడండి, నీకు రెట్టింపున్న భూముల్లో ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంత ఇంత ఆదాయం కూడా ఏదైతే వాళ్ళు వసూలు చేశారో ఇందులో సకల జనులు సకల వృత్తుల వాళ్ళు చేసే వెట్టి అంటే ఫ్రీ లేబర్ వచ్చేది కాదు. ఆ కాలంలో బాబాసాహెబ్ పేట జమీందారు దొర ఆయన ఎక్సైజ్ మొత్తాన్ని కాంట్రాక్ట్ తీసుకున్నాడు, నిజాం రైట్స్ తీసుకున్నాడు. దానికి వచ్చే ఆదాయం ఎంత ఉండేది? ఇదొక భాగం. రెండో భాగం ఏంటంటే అసలు డైరెక్ట్ గా వసూలు చేసిన పన్నుల సంగతి చెప్తున్నాను. వసూలు చేయకుండా కల్లోడు కళ్ళు పోయాల దొరలకి, బట్టలోడు ఫ్రీగా బట్టలు ఉతకాలి, రైతు పండించిన పంటలో మళ్ళీ ఆడు తవ్వెడు జొన్నలైనా వాడు వాటా ఇవ్వాలి, మంగళోడు ఫ్రీగా గొరగాలి. అక్కడి నుంచి మొదలుపెట్టి వాళ్ళు తీసుకొని సేవలు అంటూ ఏం లేవు. చివరికి బ్రాహ్మలు కూడా విస్తర్లు కుట్టి ఇవ్వాలి వాళ్ళ గడికి. ఇదంతా లెక్కలోకి రాదు నేను చెప్పిన ఆదాయంలో. దాన్ని బట్టి మీరు ఏమర్థం చేసుకోవాలి, మూడింతలు మళ్ళీ నువ్వు ఈ పంట వేసినావు, ఆ పంట వేసినావు, గత ఏడాది ఇవ్వలేదు, లేకపోతే నీకు నీటిపారుదల చెరువు కింద ఉంది కాబట్టి నువ్వు ఎక్కువ ఇవ్వాలి అని చెప్పి వసూలు చేసేవాళ్ళు. అంటే లెక్క చెప్పిన దానికిను ఇది లెక్క చెప్పింది, లెక్క చెప్పంది దానికి ఇంకా రెండింతలు ఉంటది అనేది అంచనా. సుందరయ్య గారు తెలంగాణ పోరాటంలో ఆయన రాసిన పుస్తకంలో చాలా స్పష్టంగా చెబుతాడు, లెక్క చెప్పంది దీనికి రెండింతలు ఉంటది అని. అంటే జనాన్ని ఎంత పీడించారో మీరు అర్థం చేసుకో. అందరూ కలిపి భూమి నిజాందైనప్పుడు మరి జమీందారులు జాగీర్దారుల దగ్గర భూమి ఎట్లొచ్చింది? వీళ్ళకి ఎప్పుడైతే దివానీ పద్ధతి ప్రవేశపెట్టారో అప్పుడు ఈ పన్ను వసూలు చేసిన నిజాంకి నమ్మకస్తులైన వాళ్ళందరికీ పెన్షన్ పద్ధతి పెట్టారు. పాపం వీళ్ళు ఎట్ట బతకాలని. అయితే ఇది పెట్టడానికి ముందే పంతొమ్మిది వందల ఇరవైలోను ఇరవై రెండులోను ప్రపంచంలో ఆర్థిక సంక్షోభం వచ్చింది. మళ్ళీ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు వరకు ఆర్థిక సంక్షోభం వచ్చింది. ఈ కాలంలో అసలు సామాన్య జనం బతకలేని పరిస్థితి ఏర్పడింది. దానికి తోడు కరువు కాలాలు వచ్చాయి. వచ్చేసరికి ఏ రైతులైతే పన్నులు కట్టలేదో వాళ్ళ సారవంతమైన భూములన్నింటినీ ఈ భూస్వాములు, దేశముఖులు, దేశపాండేలు, వీళ్ళందరికీ వెనకాల బిరుదులు దేశముఖులు, దేశపాండేలు అని. వీళ్ళు చాలా అనాయాసంగా దాన్ని తిన్నారు. ఇక్కడ మీకు ఒక లిస్టు నేను చెప్తాను, ఎందుకంటే వీళ్ళకి ఎంత భూములు ఉన్నాయనేది కావాలంటే మీరు రాసుకోండి. విసునూరు దేశముఖ్, ఈయన జనగాం ప్రాంతం. ఈ విసునూరు దేశముఖే దొడ్డి కొమరయ్య మరణానికి, వీడి కొడుకు బాబురావే దొడ్డి కొమరయ్య మరణానికి కారణమయ్యాడు. విష్ణూరు దేశముఖ్ నలభై గ్రామాలు నలభై వేల ఎకరాలు సొంతం. సూర్యాపేట దేశముఖ్, పాత సూర్యాపేట తాలూకాలో రెండు ఉండే, ఎర్రబాడు దొరలు ఉండేవాళ్ళు సూర్యాపేట తాలూకాలో, రెండో పక్కన సూర్యాపేట ప్రాపర్ లో దేశముఖ్ ఉండేవాడు ఇరవై వేల ఎకరాలు. బాబాసాహెబ్పేట దేశముఖ్ పదివేల ఎకరాలు ఉండేవాడు మిర్యాలగూడెం ప్రాంతం. కల్లూరు దేశముఖ్ ఒక లక్ష ఎకరాలు, ఈయనది మధిర ప్రాంతం. కల్లూరు దేశముఖ్ ఈయన ఒక లక్ష ఎకరాలు మధిర తాలూకా ఖమ్మం. దీంట్లో ఏకతోట యాభై ఎకరాలు మామిడి తోటే ఉండేది ఇతను. నేను కూడా చూసిన, ఇప్పుడంటే కొట్టుపడేసింది కానీ అప్పుడు ఉండే ఎర్రబాడులో. మేము ఎనభై ఐదు ఎన్నికల్లో వెళ్ళినప్పుడు మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఎర్రపాడు నుంచి, అంటే తుంగతుర్తి నుంచి తిరిగి వస్తా, ఎర్రపాడు నుంచి జెండాలు కట్టిన జీపు మైక్ పెట్టుకొని ఆ ఊర్లోంచి వస్తుంటే వచ్చేసి మేము చాలా విప్లవ విజయం చెప్పాం. అంటే మేము ఎర్రపాడులోంచి వచ్చినాం, తిట్లు తిన్నాం, మీకు అవసరమా వెళ్ళటం, తంతే ఏం చేస్తారు, ప్రిస్టేజ్ ఉంటుండే అప్పుడు. కాబట్టి ఈయన ఈ ఎర్రబాడు దొరల అల్లుడే దామోదర్ రెడ్డి, రామరెడ్డి దామోదర్ రెడ్డి. తర్వాత ఐదు వేల ఎకరాలు కలిగిన వాళ్ళు కనీసంగా ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఐదు వేల ఎకరాలు పాపం తక్కువ, పేదోళ్ళు అనమాట. పదివేల పైన ఎకరాలు కలిగిన వాళ్ళు పన్నెండు మంది ఉన్నారు. లక్సెట్టిపేట నర్సాపూర్ సంస్థానం లాంటి సంస్థానాల్లో మళ్ళీ లక్ష ఎకరాల పైన భూమి వీళ్ళ దగ్గర ఉండేది. అంటే మొత్తం కో కోటి ఎకరాలు, కోటిన్నర ఎకరాల లెక్క చెప్తే ఇందులో మనం మొత్తం లెక్క ఇక్కడ మధిర తాలూకా మొదలు పెడితే అక్కడ ఆదిలాబాద్ అడవుల వరకు, ఆ గిరిజన ప్రాంతాల వరకు వీళ్ళ లెక్కల డొక్కలు ఇట్లా ఉన్నాయి. నాకు ఇందులో ఒక విషయం చెప్పండి, ఇందులో మీకు ఎవరన్నా ముస్లింలు కనపడుతున్నారా? ఒకళ్ళిద్దరు ఉన్నారు, ముక్తేదారులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళెంత రెండు వేల ఎకరాలు మూడు వేల ఎకరాల పేద భూస్వాములు. ఇందులో మీకు ఎక్కడన్నా కనపడుతున్నారా? ప్రజల్ని, తెలంగాణ ప్రజల్ని ఇప్పుడు నేను చెప్పా, ఇందాక మీకు పన్ను లెక్కలు చెప్పా, దివానీ పద్ధతిలో నిజాం రాజు వసూలు చేసిన దానికంటే పది రెట్లు ఎక్కువ పన్ను వీళ్ళు వసూలు చేశారు. నిజాం పీడించలేదని నేను నిజాంని అంటలే, కానీ నిజాం పీడించిన దానికంటే పది రెట్లు ఎక్కువ వీళ్ళు పీడించారు పన్నుల రూపంలో, వెట్టి చాకరీ రూపంలో. మరి వీళ్ళందరూ హిందువులే కదా. మరి నిజాం రాజు రెండో ప్రశ్న ఎక్కడొస్తుందంటే, నిజాం రాజు వీళ్ళందరికీ మద్దతుగానే కదా రజాకారుల రంగంలో దిగింది. వాళ్ళ పోలీస్ క్యాంపులు పెట్టినప్పుడు రజాకారులకు ఆశ్రయం ఇచ్చింది ఎవరు? రజాకారులకు తిండి పెట్టింది ఎవరు? రజాకారులు ఉంచుకుంది ఎవరు? రజాకారులు ఉసుగొల్పింది ఎవరు? ముస్లింలా? కాబట్టి ఇక్కడ మనం ఏం మాట్లాడుతున్నాం? ప్రజలకి వ్యతిరేకంగా ఈ భూస్వాములు వాళ్ళ మూలుగులు పీలుస్తున్నప్పుడు rss ఏర్పాటైంది. communist పార్టీలతో పాటే rss కూడా పుట్టింది పంతొమ్మిది వందల ఇరవై ఐదులో. మరి వాళ్ళు ఏం చేస్తున్నారండి? దేశభక్తులు, దేశ సేవకులైన వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ పాలసీ ఏంటి? ఇక్కడ మీకు ఒక విషయం గుర్తుండాలి. కాశ్మీర్ లో రాజు హిందూ, మెజారిటీ ప్రజలు ముస్లింలు. వాళ్ళకి వీళ్ళు ఏం సలహా చెప్పారో తెలుసా? మీరు ప్రత్యేకమైన సంస్థానంగా ఉండాలి, భారతదేశంలో కలవద్దని rss అక్కడ సలహా చెప్పారు. అంటే ప్రజలు ముస్లింలు అక్కడ షేక్ అబ్దుల్లా నాయకత్వంలో కాదు, మేము భారత సంస్థానంలో కలుస్తాము, భారతదేశంలో కలుస్తాము, ఇక్కడ సంస్థానం విడిగా ఉండటానికి లేదు అని ప్రజా ఉద్యమం జరిగినప్పుడు దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు rss, వాళ్ళ మీద దాడులు చేసిన వాళ్ళు rss వాళ్ళు. ఎందుకని? షేక్ అబ్దుల్లా నాయకత్వంలో జరిగిన ప్రజా పోరాటంలో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి భారతదేశంలో కలవాలంటాం, రెండోది అక్కడున్న భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములు ఈ హిందూ దేశముఖుల చేతుల్లో ఉన్నాయి, కొంతమంది ముస్లిం జాగీర్దారులు కూడా ఉన్నారు. దీని నుంచి ప్రజలకు ఇవ్వండి అని చెప్పి వాళ్ళు పోట్లాడారు షేక్ అబ్దుల్లా. అందుకని వీళ్ళు ఏం చేశారు, అక్కడ చేసినా ఇక్కడ చేసినా rss rss అని ఎందుకంటున్నాను, ఆ రోజు BJP లేదు, కానీ వీళ్ళమ్మ అదే కదా, వీళ్ళమ్మ అయ్య గురువు అదే కదా. కాబట్టి rss ఆ రోజున ఏ పాత్ర పోషించింది, ఈ రోజు ఏ పాత్ర పోషించిందో ఆ రోజు అదే పాత్ర పోషించింది. ప్రజలకి వ్యతిరేకంగా మతం పేరు మీద ప్రజల మీద దోపిడీ చేస్తున్న, ప్రజల్ని సర్వనాశనం చేస్తున్న వాళ్ళకి మద్దతుగా నిలబడటం వీళ్ళ పాలసీ. ఆనాటి నుంచి ఈనాటికే ఆ పులి మచ్చలు అట్టనే ఉన్నాయి, మనం అది గుర్తుపెట్టుకోవాలి. అది కాశ్మీరా ఇదే కాదు, అంటే కాశ్మీర్ రాజు అయితే వాడు మతం హిందూ కాబట్టి వాడు దేశంలో కలవద్దు. ఇవాళ మణిపూర్ మండుతా ఉంది, మణిపూర్ రాజు ఆ రోజు హిందూ, మణిపూర్ కూడా అదే సలహా చెప్పారు. ఇవాళ వీళ్ళు కాలర్లు ఎత్తుకొని సిగ్గు లజ్జాలి అసలు ఏముందో వాళ్ళకి అర్థం కావట్లే నాకు. వాళ్ళు ఏ జాతికి చెందిన వాళ్ళో కొంచెం చూడాలి. జీవశాస్త్ర ప్రకారం, బయాలజీ ప్రకారం వీళ్ళు అసలు నిజంగానే వీళ్ళు మనుషులు డిఎన్ఏలో ఉన్నారా ఇంకేమన్నా ఉన్నారో చూడాల్సి ఉంది. ఎందుకంటే ఎంత సిగ్గు లేకుండా మాట్లాడడం అనేది మనం కొంచెం కష్టం, అర్థం చేసుకోవడం కష్టం. నువ్వు పటేలు నెహ్రూ, పటేలు rss తో విభేదించాడనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. పటేలు rss మీద నిషేధం విధించాడనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ పటేల్ ని వాళ్ళ భుజాన్ని వేసుకొని పటేల్ చేసిన పనులన్నీ మేం చేసినయే మోటు భాషలో చెప్పాలంటే. కాబట్టి ఇక్కడ రెండు అంశాలు, నలభై వరకు సంస్థానాధీశుల మీద పోట్లాడడానికి నిరాకరించిన కాంగ్రెసు, కాంగ్రెస్ చేసిన పనేంటి, స్వతంత్రోద్యమం బలోపేతం అవుతున్నప్పుడు ఇక్కడ జెండాలు ఎగరేయడము, అక్కడ అక్కడ స్వతంత్రోద్యమం జరగాలని కోరుకోవడము, అలాంటి పనులు చేసి అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ ని. మాడపాటి హనుమంతరావు నుంచి వీళ్ళందరూ చేసిన వాళ్ళు ఉన్నారు. నిజానికి ప్రజల పక్కన నిలబడ్డారా? అది ప్రశ్న. ఇక్కడ మనం వద్దాం, మళ్ళీ దీంట్లోకి వద్దాం.